Telangana రాష్ట్ర రాజకీయాలలో హరీష్ వర్సెస్ కవిత వీళ్ళిద్దరి మధ్యనైతే పంచాయతీ అయితే కొద్ది రోజుల కాలం నుంచి అయితే బగ్గుమంటుంది. అయితే మళ్ళీ ఈ రోజు కూడా కవితకు ఒక బాంబు వెలిసింది. కవితకు అప్డేట్స్లోనైతే ఒక కథనం అయితే వచ్చింది. అదేందో చూసే ప్రయత్నం చేద్దాం. బబుల్ షూటర్ ఆడుతున్న అగ్గిపేట మచ్చ వర్గం, సమస్యని వాళ్ళే సృష్టించి పొడిచి పీకినామని వేరే వ్యక్తులకు అండగడుతున్న మచ్చ. రేవంత్ రెడ్డి అంటే ఎక్కడ కాళేశ్వరం పాల వ్యాపారం వివిధ కుంభకోణాలు బయటపెట్టి చెడ్డీలో తొండలు ఈడుస్తాడని కవితక్క పైన పిచ్చి రాతలు రాపిచ్చి పైశాచిక ఆనందం పొందుతున్న సిద్దిపేట మోడల్. రైట్. హైకోర్టులో తన అనుచరితో కేసు వేయించి జీవో 9 పైన స్టే తెచ్చిన విషయం మనకు తెలిసిందే. అంటిన బురదని ఇంకొకరికి అంటగట్టాలని పిచ్చి చేష్టలు చేస్తున్నారు. మాధవరెడ్డి బబుల్ షూటర్తో దిగిన ఫోటో. బబుల్ షూటర్ అంటే ఎవరు? డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కవితక్క గతంలో కూడా ప్రెస్ మీట్లో అన్నది ట్రబుల్ షూటర్ కాదు బబుల్ షూటర్ అన్నది. అయితే ఈరోజు నిన్నటి రోజు కోర్టులో స్టే చేసింది కూడా Harish Rao అనుచరుడే అని చెప్పి స్పష్టంగా కవితక్కనైతే ఈ ఫోటో పెట్టింది. ఈ కోర్టుకు పోయింది, ఏదైతే బీసీ రిజర్వేషన్ పైన ఈ కోర్టుకు పోయింది, ఈ కోర్టులో కేసు వేసింది కూడా ఇతనే. అయితే కవితక్క పైన కవితక్క డబుల్ యాక్షన్, స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ కావాలంటూ కవిత డ్రామా. రైట్. ఇట్లా కవితక్క పైన కొన్ని ఫేక్ వార్తలు చేసి ఇటు బబుల్ షూటర్ అనుచరులు చేస్తున్నారని చెప్పి ఈరోజు కవితక్కనైతే మళ్ళీ బాంబు వెలిసింది. ఏదైతే మొన్న బీసీ రిజర్వేషన్ కోసం సంబంధించింది కోర్టుకు వెళ్ళిన వ్యక్తి ఎవరంటే అది Harish Rao అనుచరుడే అని కవితక్క కూడా బాంబు వెలిసింది. రైట్. వీళ్ళ పంచాయతీ ఇంతటితోనే ఆగిపోతుందా మరి ఆగిపోదా, ఇంకా ఇంకా ఎంత దూరం పోతుందో మనం చూడాల్సి ఉంది.